Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Harihara Veeramallu cinema release date confirm అయినట్టుగా తెలుస్తుంది సార్. అంటే సినిమా వర్గాల నుంచి టాక్ వచ్చింది, జూలై 25న రిలీజ్కు సిద్ధం చేస్తున్నారు సినిమా అని అంటున్నారు. అయితే అదే రోజున విజయ్ దేవరకొండ గారి కింగ్డమ్ సినిమా కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద అటు విజయ్ దేవరకొండ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు పోటీ పడబోతున్నారు. మరి ఎలా ఉండబోతుంది ఆ పోటీ? అండ్ నాగవంశీ గారు అంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు సినిమా వస్తుందంటే మేము వెనక్కి తగ్గుతామని చెప్పేసి కూడా ఆయన మెన్షన్ చేస్తారు అంతకుముందు. మరి ఇప్పుడు తగ్గుతారా లేకుంటే అదే డేట్కి రిలీజ్ చేస్తారా? మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
నిజానికి ఇంతకు ముందు ఏదైతే డేట్ అనుకున్నారో హరిహర వీరమల్లుకి, అప్పుడు కూడా క్లాష్ అనే ఉద్దేశంతోనే ఒక అడుగు వెనక్కేస్తూ వీళ్ళు నెల వెనక్కి వెళ్ళారు.
అవును.
ఈ నెల వెనక్కి వెళ్ళటము, ఇప్పుడు ఆ సినిమా ఆ రోజు రిలీజ్ కాలేదు. మళ్ళీ ఈ సినిమా రిలీజ్ డేట్నే ఆ రిలీజ్ కూడా ఉండొచ్చు అని ప్రచారం జరుగుతుంది. ప్రచారమే తప్ప అధికారిక ప్రకటనలు ఏవీ లేవు. ఇప్పుడు ఫలానా సినిమా రిలీజ్ డేట్ చూసుకుని దాన్ని బట్టి మన రిలీజుని పెట్టుకుందాం అనుకునే పరిస్థితి లేదు ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే ఒకప్పుడు అంటే సోలో రిలీజ్ డేట్ ఉంటే మంచిదే, కానీ అవతల సినిమా రిలీజ్ అయినా వీళ్ళకి ఇబ్బంది ఏం లేదు, స్క్రీన్స్ దొరకవు అనేటువంటి సమస్య లేదు. మ్యాక్సిమం స్క్రీన్స్ అవైలబుల్గానే ఉన్నాయి, సినిమాలు ఏవీ లేవు. సినిమాలు లేకపోవడం అనే క్రైసిస్లో సినిమా హాళ్ళు పడున్నాయి. కాబట్టి మీరు 2 సినిమాలు కాదు 3 సినిమాలు తీసినా మేము రిలీజ్ చేసినా అకామిడేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని వాళ్ళు అంటున్నారు. అంటున్నప్పుడు 2 సినిమాలు 25వ తారీఖు రిలీజ్ అయితే ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ గ్యాప్ ఇవ్వాలి అనుకుంటే 4 days gap ఇస్తే సరిపోతుంది. పవన్ కళ్యాణ్ మీద ఒకవేళ గౌరవం ఉంటే, అంటే ఆయన ఉప ముఖ్యమంత్రి మాత్రమే కాదు, అంతకుముందు సినిమా నటుడు, ఆయన అభిమాని కూడా అయి ఉండొచ్చు నిర్మాత గారు. ఇది ఈ విజయ్ దేవరకొండ సినిమా ప్రొడ్యూసర్ నాగవంశీ గారు ఒకవేళ పవన్ కళ్యాణ్ అభిమాని అయి ఉండొచ్చు, అభిమానంతో ఆయన 4 రోజులు వెనక్కి జరుపుకుంటే చాలు.
నాగవంశీ గారు.
లేదు వాళ్ళు మన అభిమాని చిత్రం రిలీజ్ అవుతోంది కాబట్టి మనమే 4 రోజులు వెనక్కి వెళ్దామని అనుకున్నా తప్పేం లేదు. అంతకంటే ఎక్కువ బ్రీతింగ్ స్పేస్ అక్కర్లేదు. 2 సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయినప్పటికీ ఇబ్బంది లేదు, గతంలో లాగా ఇబ్బంది అయితే లేదు. కంపారిజన్ వస్తుంది అంటానికి అదొక జానర్ సినిమా, ఇదొక జానర్ సినిమా, కాబట్టి కంపారిజన్ వచ్చే అవకాశము ప్రసక్తి కూడా లేదు. ప్రేక్షకులు 2 సినిమాలు చూడటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున ఆడియన్స్ ఎవరు అంటే గతంలో లాగా మిడిల్ క్లాస్లో కూడా సర్టెన్ ఏజ్ గ్రూపు, ఆ ఏజ్ గ్రూపు అవతల ఏజ్ గ్రూప్ వాళ్ళు రారు, ఇలాంటి అభిప్రాయాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అసలు వాళ్ళు ఎవరూ రావటం లేదు థియేటర్.
థియేటర్లకు వచ్చేటువంటిది యూత్ మాత్రమే. స్టూడెంట్ సెక్టార్లోంచి కొంచెం హడావిడి కనిపిస్తోంది. నోన్ ఫేస్ పెద్ద హీరో అనుకుంటే ఈ రెండు సినిమాల్లోనూ పెద్ద హీరోలే ఉన్నారు. విజయ్ దేవరకొండ తక్కువ ఆడు అనుకోనక్కర్లేదు. అతన్ని ఒక ప్రాపర్ క్యారెక్టర్లో చూడాలి అనేటువంటి ఒక వాంఛతో జనాలు ఉన్నారు. అతని మీద మోజు ఉంది. కాకపోతే అతను ప్రాపర్ డైరెక్టర్ చేతుల్లో పడకపోవడం వలన రకరకాల సినిమాలు వస్తున్నాయి అనే ఆవేదన ఆయన ఫ్యాన్స్లోనే కాదు, సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఉంది. ఇప్పుడు ఈ గౌతమ్ తిన్ననూరి అనే అతను కొంచెం సెన్సిటివ్ సబ్జెక్టులు తీసుకుని, అంటే గతంలో ఆదుర్తి సుబ్బారావు గారు ప్రత్యేగాత్మ లాంటి వాళ్ళు తీసుకునే టాపిక్లు తీసుకుని కొంచెం టెక్నికల్ హై అండ్ ఈ ఏజ్లో ఎలా ఆ అంశం గురించి మాట్లాడాలో తెలిసిన వ్యక్తిగా ఆయన డైరెక్టర్గా ఆయన తీసిన సినిమాలు ఆయన్ని ఎస్టాబ్లిష్ చేసినాయి. కాబట్టి అలాంటి డైరెక్టర్ చేతిలో విజయ్ దేవరకొండ ఎలాంటి క్యారెక్టర్ చేసుంటాడు, కొంచెం సెన్సిబుల్గా ఆలోచనాత్మకంగా ఆ పాత్ర ఉండే అవకాశం ఉంది అనే అభిప్రాయం చాలామందిలో ఉంది. అందుకని ఇది ఒక జానర్ సినిమా, ఇది ఒక ప్రత్యేకమైన హోప్ ఉన్నటువంటి సినిమా. హరిహర వీరమల్లు గొడవ వేరు. అందుకని రెండు సినిమాలు రిలీజ్ అయినా వచ్చిన ఇబ్బంది ఏం లేదు, ఒకేసారి ఒకే రోజు. లేదు 4 రోజులు బ్రీతింగ్ స్పేస్ తీసుకుని రిలీజ్ చేసుకున్నా ఇబ్బంది లేదు. తీరా వీళ్ళు 25 డేట్ దానికోసం పోస్ట్పోన్ చేసుకుంటున్నామని చెప్తే అది 25వ తారీఖు కూడా రిలీజ్ కాకపోతే, ఎందుకంటే దానికి చాలా ఇష్యూస్ ఉన్నాయి దాని చుట్టూ వైఫై లాగా. అందుకని అవన్నీ సెటిల్ అయితే తప్ప వాళ్ళు అధికారిక తేదీ ప్రకటించరు. ఒకవేళ అధికారికంగా ప్రకటిస్తే అప్పుడు కావాలంటే మీరు సాకు చెప్పి ఒక అడుగు వెనక్కేయచ్చు. అది కూడా పెద్ద దూరం వెళ్ళక్కర్లేదు, 4 రోజులు చాలా, అంతకంటే ఎక్కువ ఏ సినిమాకి బ్రీతింగ్ స్పేస్ అక్కర్లేదు ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో. కాబట్టి విజయ్ దేవరకొండ సినిమాకి పవన్ కళ్యాణ్ సినిమాకి మధ్యలో ఏదో వారు జరుగుతున్నట్టు, కనిపించని యుద్ధం జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది, కానీ అసలు ఏమీ లేదు అక్కడ, ఏమీ లేదు. ఇదంతా కూడా ఒక స్పెక్యులేటివ్ దీనిలో నడుస్తున్నటువంటి ఊహాజనిత కథనాలే తప్ప ఏదీ వాస్తవం కాదు.
ఓకే.
అందుకని ఆ సినిమా 25 కాదు, ఇంకా ముందే రిలీజ్ చేసుకున్నా ఇబ్బంది లేదు. వాళ్ళు కంటెంట్ రెడీగా ఉంది అని అంటున్నారు కాబట్టి అవసరమైతే మీరు ఎవరినో సంప్రదించటం కాదు, అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని ఎదురు చూస్తూ తమ రిలీజ్ డేట్ పెట్టుకోవడానికి తాపత్రయపడక్కర్లేదు. ఒక మంచి ముహూర్తం పెట్టేవాడి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకుని రిలీజ్ చేసుకుంటే పద్ధతి. దీంతో పోలిస్తే, ఈ వెయిటింగ్తో పోలిస్తే అది ఈజీ. అందుకని ఆ పని చేయటం బెటర్ సాయి వంశీ గారు ఈ గోల వదిలిపెట్టేసి.
ఓకే.
ఆ సినిమా రిలీజ్ చేయటం కోసం ప్రపంచం అంతా ఎదురు చూస్తోంది. సినిమాల కోసం థియేటర్లు పడిగాపులు పడి ఉండటం అనేది ఒక విచిత్రమైన సన్నివేశం ఈరోజు జరుగుతోంది. అలా పడిగాపులు పడే పరిస్థితి క్రియేట్ చేయకండి. సినిమాల విడుదలలో గ్యాప్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోకండి, తక్కువ గ్యాప్లో ఎక్కువ సినిమాలు చేయండి. చూడటానికి జనం సిద్ధంగా ఉన్నారు, థియేటర్లో వాళ్ళు చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఈ రెండు సినిమాల మధ్య స్పర్ధ ఉంది అనేది అయితే పూర్తిగా వాస్తవం కాదు, స్పర్ధ ఉండే అవకాశం కూడా లేదు.
సరే, హరిహర వీరమల్లు అంటే ఇప్పటికి కూడా రిలీజ్ కాకపోవడానికి, ఇప్పటికి కూడా వాళ్ళు రిలీజ్ డేట్ అనౌన్స్ చేయకపోవడానికి అంటే షూటింగ్ విఎఫ్ఎక్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి కాలేదా, లేకుంటే ఇతరత్ర ఏమన్నా ఉన్నాయా సార్? బయ్యర్స్, ఫైనాన్షియర్స్ దగ్గర నుంచి ఇష్యూస్ ఉన్నాయి అందుకే రిలీజ్ అవ్వట్లేదు అని ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. సో మరి విఎఫ్ఎక్స్ పనులా లేకుంటే?
అంటే పవన్ కళ్యాణ్ ఇంటర్వెన్ అయితే ఆ సినిమా రిలీజ్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు అని ఎవరు రాశారు ఈరోజు.
ఓకే.
అంటే పవన్ కళ్యాణ్ ఇంటర్వెన్ అవ్వటం అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఇదవటమే, మాట్లాడటమే. అంటే ఈ బయ్యర్స్ వీళ్ళు ఎవరైనా ఈ సినిమాని అడ్డం పెట్టుకుని ఆయన దగ్గర నుంచి ఏదైనా ప్రయోజనం పొందగోరితే తప్ప అక్కడేమీ జరిగేది ఉండదు. ఇది ఒక ఫ్యాక్ట్. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ చేసేస్తే బెటరు అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఆల్రెడీ అంతకు ముందు కూడా ఇప్పుడు రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిన రోజు కంటే ముందు ఒక గొడవ జరిగింది, అది మీడియాలోకి వచ్చింది, ఫైనాన్షియల్స్ నుంచి ఏదో ప్రాబ్లం ఉంది అని. సినిమా రిలీజ్ అయితే కదా మీకు డబ్బులు వచ్చేది, సినిమా రిలీజ్ కాకుండా అది గుడ్లు పెట్టదు కదా. ఏదో పద్ధతిలో కంటెంట్ బయటకు వస్తే వచ్చిన డబ్బుల్లో ఏమిటి మీ షేర్ అనేది తీసుకోవాలి. అందుకని వాళ్ళు కూడా రిలీజ్కి అడ్డం పడతారని అనుకోనక్కర్లేదు. కాకపోతే ఒక అష్యూరెన్స్, ఒక గ్యారంటీ అడుగుతారు, ఆ గ్యారంటీ ఇవ్వటం కోసం. అందుకని పవన్ కళ్యాణ్ మాట్లాడితే సెటిల్ అవుతుంది విషయం అని బయట ప్రచారం జరుగుతోంది ఈ యాంగిల్లోనే. ఒకవేళ అదే జరిగి నిజంగానే దానికి పని అయిపోయి రిలీజ్ డేట్ పెట్టేసుకుంటే, ఒకవేళ అదేదైనా సినిమాకి అడ్డం పెట్టినా కానీ దాని స్థాయి వేరు, దాన్ని చూసే ఆడియన్స్ వేరు, దాని అభిమానులు వేరు, వాళ్ళందరూ ఒక సపరేట్ జానర్కి చెందినటువంటి వాళ్ళు కాబట్టి ఇతర సినిమాలకు ఇబ్బంది లేదు.
ఓకే.
కానీ ఇలా ఎప్పటికప్పుడు అది చర్చలో ఉండటం ఇబ్బంది. రెండోది, ఆ సినిమా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఈ సంవత్సరం రిలీజ్ చేయాలి. ఈ సంవత్సరం ఇది కాకుండా ఇంకా రామ్ చరణ్ సినిమా ఉంది పెద్ది, చిరంజీవి గారి విశ్వంభర ఉంది.